Formula E car race prosecution రిపోర్ట్లో కీలక విషయాలు బయటకు వచ్చాయి. సెప్టెంబర్ 9న ప్రభుత్వానికి acb నివేదిక పంపింది. 2024 డిసెంబర్ 19న నమోదైనటువంటి ఈ కేసుపై రిపోర్ట్ ఇచ్చింది. A1గా ktr, A2గా ఐఏఎస్ అరవింద్ కుమార్, అలాగే A3గా బిఎల్ఎన్ రెడ్డి, A4గా కిరణ్ మల్లేశ్వరరావు, AFగా అలాగే A5గా ఫార్ములా ఈ కేసు కారుకి సంబంధించిన రేస్ కంపెనీ ఎఫ్ఈఓలపై కూడా కేసు నమోదు చేసింది. ప్రభుత్వానికి ఇచ్చినటువంటి ఫైనల్ రిపోర్ట్లో కీలక అంశాలను ప్రస్తావించింది. ఈ కార్ రేసు నిర్వహించాలన్నది ktr సొంత నిర్ణయమని, ప్రభుత్వ అనుమతులు లేకుండానే రేసు నిర్వహించారని కూడా రిపోర్ట్లో ఆరోపించింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి కూడా మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్, చెప్పండి, తుది నివేదిక చేరినట్టుగా తెలుస్తోంది. అలాగే ఈ యొక్క కార్ రేస్కి సంబంధించి కూడా ktr తాను తప్పు చేయలేదని చెప్పేసి కూడా కరాఖండిగా చెప్తున్నప్పటికీ కూడా acb అధికారులు దూకుడు పెంచారు. ఇది ఏ విధంగా చూడొచ్చు?
Thank you Sairam. Formula E car race లోని acb దూకుడు పెంచిందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఈ కార్ రేసు సంబంధించి ప్రాసిక్యూషన్ రిపోర్ట్ లో కొన్ని కీలక అంశాలు అయితే బయటకు వచ్చినాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే సెప్టెంబర్ 9న ప్రభుత్వానికి acb అధికారులు ఒక నివేదిక అయితే పంపించారు. దాంట్లో చూసుకున్నట్టయితే 2024 డిసెంబర్ 19న నమోదైన కేసుపై ఈ రిపోర్ట్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఇందులో A1 కింద ktr, A2 కింద is Arvind Kumar, A3 కింద బిఎల్ఎన్ రెడ్డి, A4 కింద కిరణ్ మల్లేశ్వరరావు, అలాగే A5 కింద ఫార్ములా ఈ కార్ రేస్ కంపెనీ ఎఫ్ఈఓగా ఏదైతే ఈ పేర్లతో ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది. ప్రభుత్వానికి ఇచ్చిన ఫైనల్ రిపోర్ట్ లో కూడా ఈ అంశాలు అయితే ప్రస్తావించారు. ముఖ్యంగా ఇటు ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహించడానికి ktr తన సొంత నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఇటు ప్రభుత్వం అనుమతులు లేకుండా ఏదైతే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉందో అప్పుడు ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించి సీజన్ 9 నిర్వహించారు. సీజన్ 9 తర్వాత సీజన్ 10 నిర్వహించేందుకు కూడా అగ్రిమెంట్ ఒప్పందం చేసుకున్నారు. ఆ తర్వాత 2023లోని కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి అయితే వచ్చింది. ఆ తర్వాత కొన్ని పరిణామాల వల్ల ఈ కార్ రేస్ అయితే ఇటు ఎఫ్ఈఓ సంస్థ ఏదైతే రద్దు చేసుకున్నట్లయితే తెలుస్తుంది. ఆ తర్వాత ఇటు ప్రభుత్వం వచ్చిన తర్వాత హెచ్ఎండిఏ నిధులు ఏదైతే 46 కోట్లు దుర్వినియోగం జరిగినాయంటూ కూడా ఫార్ములా ఈ కార్ రేస్ లో సంబంధించి స్పాన్సర్షిప్ కింద ఈ అమౌంట్ ఖర్చు పెట్టినట్లు కూడా అప్పుడు ఏదైతే ప్రభుత్వం సంబంధించి acb అధికారులకు ఏదైతే దీనికి సంబంధించి ఒక కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దీనిపై అప్పుడు ఏదైతే acb అధికారులు కేసు అయితే నమోదు చేశారో ఆ తర్వాత లోతైన దర్యాప్తు చేసిన సమయంలో ఇటు A1 కింద ktr, A2 కింద ఐఎస్ అధికారి అరవింద్ కుమార్, A3 కింద బిఎల్ఎన్ రెడ్డి పేర్లు చేస్తూ కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ తర్వాత A4 కింద కిరణ్ మల్లేశ్వరరావు, అలాగే A5 కింద formula E car race company FEO సంస్థను కూడా యాడ్ చేశారు. అంటే గతంలో acb విచారణకు వీళ్ళందరూ హాజరయ్యారు. ఆ తర్వాత ఎఫ్ఈఓ సంస్థ యజమానులు కూడా వర్చువల్ గా acb విచారణకు అయితే హాజరయ్యారు. ఆ తర్వాత ఈడీ అధికారులు కూడా దీనిపై ఈసీఐఆర్ నమోదు చేసి వీళ్ళపై విచారించారు. అంటే ఇటు ఎఫ్ఈఓ సంస్థకి, అంటే ఇండియా నుంచి ఈ ఎఫ్ఈఓ సంస్థ, లండన్ లో ఉన్న ఎఫ్ఈఓ సంస్థకి నిధులు మళ్లింపు అంటే ఏ విధంగా మళ్లించారనే దానిపై విచారణ జరిగింది. ఆ తర్వాత ఏదైతే ప్రాసిక్యూషన్ చేసేందుకు ఇటు acb అధికారులు ప్రభుత్వానికి ఇటు గవర్నర్ కూడా నివేదిక ఇటు పంపించిన తర్వాత గవర్నర్ ప్రస్తుతం దాన్ని ఆమోదించారు. అంటే ఇటు ఇందులో ఉన్న ప్రధాన నిందితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ప్రాసిక్యూషన్ చేసేందుకు గవర్నర్ అనుమతి అయితే రీసెంట్ గా ఇటు అధికారులు పొందారు కాబట్టి ప్రస్తుతం వీళ్ళందరినీ విచారించే అవకాశం అయితే ఉంది.
రైట్.